హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో భాద్రపద మాసంలో పౌర్ణమి ఎప్పుడు, తిథి ప్రారంభం, ముగింపు, అలాగే ఈ పౌర్ణమి రోజు రక్త చంద్రగ్రహణం ఏ సమయంలో ప్రారంభమవుతుంది, ఏ సమయంలో ముగుస్తుంది, గర్భవతి స్త్రీలు ఏ సమయంలో భోజనం చేయాలి, బయటకు ఏ సమయం నుండి ఏ సమయం వరకు రాకూడదు అని అన్ని విషయాలను ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసం శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని భాద్రపద పౌర్ణమి అని పిలుస్తాము. ఈరోజు అనంత పద్మనాభ వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవడానికి చాలా మంచిది. చంద్రుడు సంపూర్ణంగా ప్రకాశిస్తున్న ఈ శుభ సమయంలో పూజలు చేస్తే అన్ని శుభాలే కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక పౌర్ణమి తిథి ప్రారంభం సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం తెల్లవారుజామున 1:41 ప్రారంభం అవుతుంది. అదే రోజు రాత్రి 11:38 ముగుస్తుంది. ఈరోజు విష్ణువు, లక్ష్మీదేవి మరియు చంద్రుణ్ణి పూజించడం ద్వారా విశేష ఫలితాలు లభిస్తాయి. ఈరోజు red moon అంటే రక్త చంద్రగ్రహణం ఉంటుంది. అంటే సెప్టెంబర్ 7 ఆదివారం రోజు చంద్రగ్రహణం ఉంటుంది. ఇప్పుడు గ్రహణం ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనే విషయం తెలుసుకుందాం. గ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 8:58 ప్రారంభమవుతుంది. సంపూర్ణంగా చంద్రగ్రహణం కనిపిస్తుంది. చంద్రగ్రహణం ఆదివారం రోజు 1:26 ముగుస్తుంది. అంటే సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి దాదాపు 9 గంటలకు ప్రారంభం అవుతుంది. అదే రోజు రాత్రి 1:30కు అంత్యం అవుతుంది. ఈ రోజంతా పౌర్ణమి తిథి ఉండటం వలన ఈరోజు ఏ సమయంలో అయినా పూజ చేసుకోవచ్చు. ఇక గర్భవతి స్త్రీలు సెప్టెంబర్ 7 ఆదివారం రోజు 8 గంటల లోపు భోజనం చేసి తర్వాత రాత్రి 2:25 వరకు ఏమీ తినకూడదు. అలాగే 8 గంటల నుండి 2:25 వరకు బయటకు రాకూడదు. ఈ రక్త చంద్రగ్రహణం మన దేశానికి కూడా గోచరిస్తుందని చెబుతున్నారు. కాబట్టి పిల్లలు మరియు గర్భవతి స్త్రీలు బయటికి రావడం మంచిది కాదు. వీడియో ఇష్టమైతే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.